హలో అండి అందరికీ. పెసరట్లండి. 2 కప్పుల పెసర్లకు 1 కప్పు బియ్యం వేసి నైట్ అంతా నానబెట్టానండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పెడదాము. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పిండి పట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు దీనికోసం చట్నీ ప్రిపేర్ చేద్దామండి. దోశల్లోకి కొబ్బరి పుదీనా చట్నీ అండి. దీనికోసం ఫస్ట్గా పచ్చిమిర్చి, పుదీనా వేసి కాసేపు ఫ్రై చేయాలి. ఇలా కాసేపు కలిపేసుకొని ఇందులోకి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి, వెల్లిపాయ. ఇలా డీప్ ఫ్రై కాకుండా మామూలుగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని తీసేసి చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు పోపు పెట్టేస్తాం. పోపు కోసం వెల్లిపాయలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, చట్నీ గ్రైండ్ కోసం అండి చింతపండు, సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన చట్నీని పోపులో వేసేసుకోవాలండి. టేస్టీ టేస్టీ కొబ్బరి పుదీనా చట్నీ రెడీ. ఇప్పుడు దోశలు వేసేసుకుందాం.
ये पूरा टाइम सिस्टम पे डायरेक्ट दे सकता है, 1:3 क्या हो? 1:3 है। फिर आता नहीं है भाई मेरे को।
దోశ కొబ్బరి పుదీనా చట్నీ టేస్ట్ చేద్దామండి, ఎలా ఉందో. సూపర్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇలా చాలాసార్లు ట్రై చేశాను, అందుకే ఈ రెసిపీ పెట్టాను. మీరు కూడా ట్రై చేయండి.